కాదు, ఇప్పుడు జనవరి ఫస్ట్ వస్తుందంటే వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, మెసెంజర్లో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పేస్తూ ఉంటాం. కానీ నైంటీస్లోకి వెళ్ళిపోతే, అంటే మా చిన్నతనంలోకి నైంటీ సిక్స్ నుండి టూ థౌజండ్ వరకు స్కూల్ చదువుకున్న డేస్లో, అప్పుడు న్యూ ఇయర్ వస్తుందంటే గ్రీటింగ్ కార్డ్స్ షాపులకి వెళ్ళేవాళ్ళం. షాపులు అంటే పెద్ద పెద్ద షాపులు కాదు, మనకు మామూలుగా బడ్డీ కొట్లు, చిల్లర కొట్లు ఉంటాయి కదా, వాటిల్లోనే వేలాడదీసేవాళ్ళు హీరోలు అందరూ కవర్లో పెట్టి, మన ఆల్బమ్ కవర్ ఉంటుంది కదా, అది సింగిల్గా ఉంటుంది, అందులో కవర్లు పెట్టి అట్లాగే మొత్తం చార్ట్ ఇలా ఉండేది, కింద నుంచి పై వరకు చూసుకునేవాళ్ళం. పై అంటే ఒక ఐదు వరుసల్లాగా ఉండి ఇలా కిందకు ఒక పది వరుసల్లాగా ఉంటాయి. చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, బాలకృష్ణ, కృష్ణ, సుమను, రాజశేఖరు, వీళ్ళందరి ఫోటోలు ఉండేవి. అలాగే హీరోయిన్లువి సౌందర్య, మీనా, వాళ్ళవి ఉండేవి అనమాట. నగ్మ, రంభ, రమ్యకృష్ణ వీళ్ళందరివి కూడా ఉండేవి. లేడీస్ హీరోయిన్లు వాళ్ళు చూసుకునేవాళ్ళు, మేమేమో హీరోలు చూసుకునేవాళ్ళం. అవి చూసుకుని తీసుకుని నచ్చినవి వాటి వెనకాల పేర్లు రాసి ఇంత ఆ కా కార్డ్స్ ఎంత పావలా అర్ధ రూపాయి ఉండేది అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదు కదా. అసలు అవి ఒకదాని వెనక ఒకటి చూస్తేనే భలేగా అనిపించేది. చిరంజీవి గారిది ముగ్గురు మొనగాళ్ళలో పెద్ద చిరంజీవి ఉంటాడు కదా, అవి ఈ కట్టు కట్టుకుని కాకి షర్ట్ వేసుకున్న అవి ఉండేవి. వెంకటేష్ గారిది చంటి సినిమాలో అక్కడ వెనకాల గ్రీటింగ్ కార్డు వెనకాల స్వహస్తాలతో మనమే పేరు రాసి ఇది ఎవరికి వేయాలి, ఇది ఎవరికి వేయాలి, ఇది ఎవరికి వేయాలి అని చెప్పి రాసి ఆ ఫస్ట్ తారీఖు వెళ్ళి వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళి ఇచ్చేసేవాళ్ళం. లేదా స్కూల్లో అనుకో బ్యాగ్లో తీసుకెళ్ళిపోయేవాళ్ళం కదా, టీచర్స్ కనపడకుండా ఇది అరే గోపి, అరే సురేష్, అరే అని చెప్పి ఇచ్చేవాళ్ళం. ఎంత బాగుండేదో తెలుసా. నాకు మా అన్నయ్య బాగా గుర్తు, ఆయన పోస్టల్లో పంపించారు. పోస్ట్లో greeting card, Ayyappa Swamy photo, Ayyappa Swamy greeting card భలే ఉండేవండి గ్రీటింగ్ కార్డ్స్. అవి చూస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్నాయో లేవో కూడా తెలియదు అసలు. ఇప్పుడు హీరోలే వస్తున్నాయి ఆ గ్రీటింగ్ కార్డ్స్, తెలియదు నాకు యాక్చువల్గా. అంటే అంతా డిజిటల్, అంతా ఇదైపోయింది కదా సోషల్ మీడియాలో. ఇక్కడ ఇలా పంపించుకోవడమే కానీ ఫిజికల్గా ఇక్కడ పంపించట్లేదు ఫొటోస్. అవి బాగుండేది. పోలవరం, పోలవరం అంటే మన పామర్ నుంచి లోపలికి ఉండ్రపూడి అటు పో పోలవరం ఉంది విలేజ్, అక్కడ ఉండేవాళ్ళు మా పెద్దమ్మ గారు అబ్బాయి. ఆయన నాకు మణికంఠ అయ్యప్ప స్వామిది పంపిస్తే పోస్ట్లో చూసి చాలా ఆనందపడిపోయేవాడిని. ఆ మెమరీస్ అవి వేరండి. నైంటీస్లో అలా ఉన్నాయంటే ఇంకా ఎయిటీస్లో ఇంకా గోల్డెన్ డేస్ అవి. వాళ్ళ మెమరీస్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. సో ఏదైనా సరే గడిచిపోయిన రోజులు, ఆ పాత రోజులు. జనవరి ఫస్ట్ అంటే ఇది మాకు ఇదే పండగ, గ్రీటింగ్ కార్డ్స్ పండగ. మామూలుగా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవడం కన్నా ఈ గ్రీటింగ్ కార్డులు పంచుకోవడంలో ఎక్కువ ఆనందించేవాళ్ళు అనమాట. సరే, మీకు కూడా అలాంటి మెమరీస్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో కామెంట్ చేయండి. మీరు ఏ ఏ గ్రీటింగ్ కార్డ్స్ అప్పుడు ఏ హీరోయి కొన్నారు, హీరోయిన్లు కొన్నారా, దేవుళ్ళ ఫోటోలు కూడా, దేవుళ్ళ పిక్చర్స్ కూడా, అమ్మవారివి, వెంకటేశ్వర స్వామివి, ఇవి కూడా ఉండేవి పిక్స్, అవి కూడా పంపించేవాళ్ళం. ఆ గ్రీటింగ్ కార్డు చూసినప్పుడే ఆ తెలియని ఫీలింగ్ అండి అది, అదేంటో తెలియదు. ఆ రోజుల్లో అంత బాగుండేది ఆ ఫీలింగ్. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.